కామారెడ్డిలో ఆర్టీఐ సమక్షంలో ఇండో రోజ్ నర్సరీ నూతన ప్రారంభోత్సవం కార్యక్రమాన్ని ప్రారంభించిన కామారెడ్డి అటవీ శాఖ అధికారి రామకృష్ణ, హెచ్డబ్ల్యూసి నోడల్ ఆఫీసర్. కామారెడ్డి పట్టణంలో ఎన్హెచ్ సెవెన్ హైదరాబాద్ రోడ్లో ఇండో రోజ్ నర్సరీ యజమాని అబ్దుల్ సయ్యద్ కుమారుడు అబ్దుల్ రెహమాన్ నిజామాబాద్ వాస్తవ్యులు.
వారి సేవలు ప్రజలకు అందించే ఉద్దేశంతో నూతన ఇండో రోజ్ నర్సరీ స్థాపించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో కామారెడ్డి డివిజనల్ ఫారెస్ట్.
కామారెడ్డిలో కూడా అధికారి శ్రీ పివి రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు అబ్దుల్ రహీమాన్ను అభినందించారు. అలాగే సమాచార హక్కు చట్ట పరిరక్షణ కమిటీ రాష్ట్ర డైరెక్టర్ ఎంఏ సలీం ఆధ్వర్యంలో నిర్వహించిన ఇండో రోజ్ నర్సరీని ప్రత్యేకంగా అభినందించారు. రోజు రోజుకి వాతావరణ కాలుష్యం పెరిగిపోతుంది కాబట్టి ఇంట్లో చెట్లను లేదా పూల మొక్కలను పెట్టుకునే అవసరం ఎంతైనా ఉంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రదీప్ కుమార్, ఎంవి భాస్కర్, దండుగుల లింగయ్య, లక్ష్మి, మహిళా అధ్యక్షురాలు న్యాయవాది ఏజీపీ షబానా బేగం, భాగ్యలక్ష్మి, అన్వర్ గౌరీ, యాదగిరి గౌడ్, స్వామి పంతులు తదితరులు పాల్గొన్నారు.
పోతే చాలా సంతోషంగా ఉంది. బీటెక్ చదివిన తర్వాత కూడా ఈ ఫీల్డ్ ఎంచుకున్నాడంటే నిజంగా ఇది ఒక సేవా కార్యక్రమము. అతన్ని ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందు గురించి అంటే ఒక్కసారి ఆలోచిస్తే కనుక మనకి ఒక ఇరవై సంవత్సరాల కింద మనం ఈ వాటర్ బాటిల్స్ అనేది ఎక్స్పెక్ట్ చేయలేదు. మనం రెండు వేలు అంతకంటే ముందు నైన్టీన్ నైన్టీస్లో we didn't expect అసలు వాటర్ మనము కొనుక్కొని తాగాల్సి వస్తుందా అనేది. మనందరికీ తెలుసు రోటీ కపడా ఔర్ మకాన్ అనేసి చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. అంటే మన కాన్స్టిట్యూషన్ ప్రకారం కూడా ప్రభుత్వానికి కొన్ని బాధ్యతలు ఉన్నాయి. అదేవిధంగా ఇండివిజువల్స్ కూడా ఒక పర్సన్ యాజ్ ఎ సిటిజన్గా కూడా కొన్ని బాధ్యతలు అనేది కాన్స్టిట్యూషన్లో పొందుపరుచుకున్నాం. దాని ప్రకారము అన్నిటికంటే ముఖ్యం సరే రోటీ కపడా ఔర్ మకాన్, దానికంటే కూడా ముఖ్యంగా ఏదైతే ఉందో మనకి ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ పైన కూడా కాన్స్టిట్యూషన్లో పొందుపరుస్తుంది. సో ఆ విధంగా ప్రభుత్వం పైన బాధ్యత ఉన్నది. ఏంటంటే దేశంలో ఉన్న ప్రకృతి వనరుల్ని కాపాడాల్సిన బాధ్యత ఉన్నది ప్రభుత్వం పైన. అదేవిధంగా సిటిజన్ పైన కూడా సహకరించాలి environment protection and wild life protection. So ఆ విధంగా చూస్తే ఆ దాంట్లో భాగంగానే మన యువ రెహమాన్ గారు ముందుకు వచ్చేసి ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్లో ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్లో కామారెడ్డి ప్రాంతంలో ముందుకు వచ్చినందుకు I heartful congratulations to you. అయిపోతే ముఖ్యంగా ఇంకా గురుగారి గురించి చెప్పాలంటే కామారెడ్డిలో అయితే ఏంటి, తెలంగాణలో అయితే ఏంటి, మొత్తము ఇండియాలోనే ఫారెస్టర్లను తయారు చేసిన ఘనులు పెద్దవారు ప్రభాకర్ గారికి నమస్కారం సార్.
లేదు సార్, ఏం చేయలే.
రైట్, సార్ సార్ మీరేం చేయలేదు.
ఫారెస్ట్ పోస్ట్.
ఇంకా చెప్పాలంటే సరే మనందరికీ కూడా తెలుసు సార్ గురించి. కామారెడ్డిలో మొట్టమొదటిగా ఫారెస్ట్ కాలేజ్ వచ్చేసి దాంట్లో మొట్టమొదటి సారే, సార్ గైడెన్స్, సారే లెక్చరర్లు, సారే ప్రొఫెసర్, సారే ప్రిన్సిపల్, ఎంతో మందిని తయారు చేసినాడు.
నర్సరీ కూడా సార్ అన్ని.
ఆ తయారు చేసిన వాటి వాళ్ళలో ఆణిముత్యాలు వెలిగినారు. ఆ ఆణిముత్యం ఒకటి ఇప్పుడు అక్కడ పోయేసి ఎఫ్సిఆర్ఐ తయారైపోయింది. అదేవిధంగా ఎన్నో తయారైపోతున్నాయి. సో అంటే ఇందాక మన భాస్కర్ గారు చెప్పినట్టుగా ఒక బీజం, ఒక విత్తనం అనేది ఎన్నో చెట్లకి మూలం. సో ఒక్కసారి ఆలోచిస్తే కనుక సార్ చెప్పింది చాలా మంచి విషయాలు చెప్పినారు. మనం ఇంట్లో తిన్నప్పుడు ఆ విత్తనాలు తీసి మళ్ళీ తీసుకుపోయి ఫారెస్ట్ లో కానీ లేకుంటే ఏదైనా అనువైన ప్రాంతంలో వేస్తే కనుక they will become plants and then grow into trees. ఇప్పుడు మీరు మా రూమ్కి వచ్చి చూస్తే కనుక నేను ఏమేమి పండ్లు తిన్నాను, ఏమేమి విత్తనాలు ఉన్నాయనేసి మా అందరికి తెలుసు. మా వాళ్ళకి కనీసం ఒక రెండు కిలోల విత్తనాలు ఉంటాయి సీతాఫలం. సో లైక్ that చాలా మంచి ఇక్కడ ఉన్న వాళ్ళంతా మనమంతా కూడా మనందరికి తెలుసు. అయినప్పటికీ కూడా దీన్ని ఒక మూమెంట్ లా, ఒక ఉద్యమంలా తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. అదేవిధంగా ప్రభుత్వం మీద ఉన్నది. ప్రభుత్వం మీద తీసుకురావాల్సిన బాధ్యత మన ఏజీపీ గారి మీద కూడా ఉన్నది. మొన్న చాలా సార్లు డిస్కస్ చేసాము. She is very young and energetic, చాలా మంచిగా మాట్లాడింది. ఫస్ట్ కేసు నేను ఒకటే కేసులో మేము మొన్న కలుసుకోవడం జరిగింది. జస్ట్ నేను just I ignited her mind sir.
Yes, sir. Thank you, sir.
So she has proceeded and now she is protecting the దాదాపుగా ఒక వంద ఎకరాల ఫారెస్ట్ భూమిని కాపాడాల్సిన బాధ్యత మేడం మీద ఉంది. She is doing it. So ఆ విధంగా చూసుకుంటే కనుక కామారెడ్డి జిల్లాలో సుమారుగా మనకి రెండు లక్షల ఎకరాలు ఉన్నది forest, two lakh acres we have. So దాన్ని ప్రొటెక్షన్ చేయాల్సిందే. ఇకపోతే మనందరికి తెలుసు, ఇందాక మాట్లాడుకున్నాం కదా, బాటిల్ వస్తాయనేసి ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ పరిస్థితి చూస్తూ ఉంటే ఫ్యూచర్లో ఒక అంటే five hundred M L five hundred M L oxygen కూడా వస్తుందా? ఇట్లా ఇప్పుడైతే ఇప్పుడైతే ఇయర్ ఫోన్లు పెట్టుకొని తిరుగుతా ఉన్నాము. నెక్స్ట్ వచ్చేసి ఆక్సిజన్ మాస్క్ అనేది చిన్నగా వస్తుంది, బాటిల్ పెట్టుకోవాలి.
ఇది కరెక్ట్.
రాదు, right, very good very good. వస్తుందేమో అనేసి చాలా మంది అనుకుంటున్నారు, బట్ రాకుండా చూడాల్సిన బాధ్యత మనది. లేటెస్ట్ లేటెస్ట్ హోప్ ఫర్ రాకుండా ఉంటుంది అనేసి ఆశిద్దాం. పోతే రెండో విషయం ఏంటంటే కామారెడ్డి జిల్లాలో నిజంగా చాలా అంటే ఫారెస్ట్ పట్ల, ప్రకృతి పట్ల మమకారం ఉన్న వాళ్ళు చాలా మందిని చూస్తూ ఉంటాము. అదేవిధంగా ఇక్కడ రాశివనం ఏర్పాటు చేసుకుని చాలా బ్రహ్మాండంగా ఉన్నది.
డిగ్రీ కాలేజ్ నూతన కలెక్టర్ గారు ఉన్నప్పుడు సార్ కూడా వన్ ఆఫ్ the student.
So అదేవిధంగా మిగతా పార్కులు కూడా ఉన్నాయి. కాకపోతే ఇంకా గత పది సంవత్సరాల నుంచి, పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వం నుంచి కూడా మనకి అంటే ఆ పర్యావరణ పరిరక్షణ పట్ల చాలా ఫేవరబుల్ పాయింట్స్ తీసుకుంది. కాకపోతే కొద్దిగా బడ్జెట్ లేని వల్ల కొంత వెనుకడుగు వెనుకడుగు జర అవుతా ఉన్నది. ఇకపోతే ఈ కామారెడ్డి జిల్లాలో అంటే దాదాపుగా ఒక twenty five percent forest already encroachment లో ఉన్నది.
ఇంకా మనందరికీ తెలుసు, మీరందరూ కూడా లా పట్ల చాలా అవగాహన కలిగి ఉన్నారు. సెంట్రల్ గవర్నమెంట్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా దాన్ని రెగ్యులరైజ్ చేయదు. ఎంతసేపు ఒకవేళ అనుభవించేటట్టయితే ఆర్ఓఎఫ్ఆర్ అంటే అటువంటి యాక్ట్స్ పట్ల అనుభవించే వరకు మాత్రమే అలో చేస్తుంది. But legal rights, they won't get any legal rights.
R F ఉందా sir? Reserve forest
Reserve forest two two lakh acres ఉన్నది మన దగ్గర కామారెడ్డి జిల్లాలో కామారెడ్డి జిల్లాలో. ఇంకా సంతోషకరమైన విషయం ఏంటంటే గత రెండు సంవత్సరాల్లో టోటల్ గా ఎంక్రోచ్మెంట్ అని స్టాప్ అయిపోయింది. ఎక్కడైతే కొత్తగా ఎవరైతే అంటే ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళని మాత్రం నిరోధించడం జరిగింది. లాస్ట్ టూ ఇయర్స్ లో కొత్తగా ఎంక్రోచ్మెంట్స్ అయిన ఏరియాస్ అన్ని కూడా we have taken back and we have filed cases.
పోడు భూములు పోడు భూములు.